Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 34 30, కీర్తనలు 37 39వ చరణాన్ని మనం చూస్తే, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. ఈ మాటలు మనల్ని ఎంత ధైర్యపరుస్తాయి. యెహోవాయే అనగా దేవుడే నీతిమంతులకు రక్షణాధారం. దేవుడే మనకు ఏమై ఉన్నాడు? రక్షణాధారమై ఉన్నాడు. ఆధారభూతుడైనటువంటి దేవుడు, రక్షణకు ఆధారభూతుడు. ఆయన తన సిలువలో తన పరిశుద్ధమైనటువంటి యవనకాల రక్తాన్ని చిందించడం ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని పాప పరిహారార్థమై ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు. ఎవరైతే యేసు ప్రభువుని తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ప్రభువు సిలువ చెంతకు వస్తారో వారిని నీతిమంతులుగా చేశారు. అనేక మంది దొంగలు మారారండి, అనేక మంది బందిపోటులు మారారు. భయంకరమైనటువంటి గజ దొంగల్ని ఎవరూ మార్చలేకపోయారు, ప్రభుత్వాలు మార్చలేకపోయినాయి, చెరసాలలు మార్చలేకపోయినాయి, శిక్షా స్మృతులు మార్చలేకపోయినాయి వారిని. కానీ సిలువ సువార్త వారిని మార్చింది. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. కరడు కట్టినటువంటి తీవ్రవాదుల్ని, క్రూరత్వంతో నిండిపోయినటువంటి వారిని యేసయ్య సువార్త మార్చింది. అందుకనే దేవుడే యెహోవాయే రక్షణాధారం. ఎవరికి? నీతిమంతులకు. ఎవరుగా నీతిమంతులు చేయబడతారు? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని దేవుని వాక్యం చెప్తుంది. సిలువ రక్తము చేత మనం నీతిమంతులుగా చేయబడుతున్నాం గనక యేసయ్య సిలువ రక్తం మనల్ని నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేస్తూ ఉంది కనుక వారి జీవితాలు ఒకప్పుడు దొంగ. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఒకప్పుడు నేను హింసకుడను, దోషకుడను, హానికరుడును అన్నాడు. ఒకప్పుడు కానీ ఇప్పుడు కాదు ఆయన. అందుకని ఆయన నీతి ప్రవర్తనను మనకు కనబడుతుంది. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారం. అంత మాత్రమే కాదు, ఆ నీతిమంతులైనటువంటి వారికి, దేవుని నమ్మినటువంటి వారికి ఆపదలు వచ్చినప్పుడు కష్టములో ఆయన వారికి ఇబ్బందులలో, కష్టాల్లో ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఒక రెఫ్యూజ్ లాగా. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. ప్రభు వారికి ఒక ఆశ్రయ పట్టణంగా, ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు. కొన్నిసార్లు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, తుఫాన్లు వచ్చినప్పుడు కానివ్వండి, కొన్ని రిఫ్యూజెస్ ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళు కొన్ని భద్రతా స్థలాల్లోనికి వారు నడిపిస్తారు. అమ్మ ఈ లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయని చెప్పి కలెక్టర్ గారి ఆదేశాలతో వారినందరినీ తీసుకుని వెళ్ళి ఒక ఎత్తైన ప్రదేశంలో ఒక స్కూల్ బిల్డింగ్లో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఒక బిల్డింగ్లో పెట్టి వారికి కొన్ని వసతులు అన్నీ కల్పించి ఆహారాన్ని వాటిని అందిస్తుంటారు. ఆశ్రయం, అది ఒక వారికి ఉన్నటువంటి ఆశ్రయం. దానిని కష్టాల్లో దేవుని బిడ్డలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, దేవుని బిడ్డలకి కష్టాలు కలిగినప్పుడు దేవుడే వారికి ఎలా ఉన్నాడట? ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయనే మనకు ఆశ్రయదుర్గం. ఆయనను మనం ఆశ్రయించగలిగినటువంటి బండగా దావీదు అందుకే నా కొండ నా కోట అని మాట్లాడగలిగాడు. దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఎంత ఉన్నతమైన నీ కష్టంలో నీ బంధువుల మీద అనుకుంటున్నావేమో, నీ కష్టాల్లో నీ స్నేహితుల్ని ఆశ్రయిస్తున్నావేమో, కానీ ప్రభువుని ఆశ్రయించు, దేవుని యొక్క ఔన్నత్యాన్ని నువ్వు చూస్తావు. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను దినదినం నువ్వు పొందుకోగలుగుతావు. బంధువుల్ని స్నేహితుల్ని కాదు, వాళ్ళు నిన్ను చూసి హేళన చేస్తారు. కానీ నా ప్రభువు తన హక్కును చేర్చుకొని, కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఏ రీతిగా ఆశ్రయమిచ్చి కాపాడుతుందో తన బిడ్డలను ఆయన దక్షిణ హస్తం క్రింద కాచి కాపాడేవాడిగా ప్రభువారున్నారు. కనుక నీతిమంతులకు యెహోవాయే రక్షణాధారము, వారికి కష్టకాలంలో వారికి ఆశ్రయదుర్గంగా ఆయన ఉన్నాడు. మనకు ఆశ్రయదుర్గమైనటువంటి మన ప్రభువుని కలిగి ఉన్నందుకు, అట్టి దేవుడు మనకున్నందుకు ప్రభువుని స్తుతిస్తూ దేవదేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. తల్ల వంచి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా మా ప్రభువా, నీవే మాకు ఆశ్రయముగా ఉన్నావు, నీవే మాకు దుర్గముగా ఉన్నావు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ఆశ్రయ దుర్గమా, నీకు స్తుతులు. అంత మాత్రమే కాదు ప్రభువా, నీవు మాకు రక్షణాధారమైన దేవుడుగా మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి చెల్లించగలం స్వామి, ఏమి అర్పించగలం ప్రభువా నీ కృప కొరకు. ఇదిగో నీ పాదపీఠం దగ్గర మేము సాగిలు పడించుండగా నీ సన్నిధిని మాతో ఉంచండి. విత్తబడిన మాటలు నీరుకట్టు ఫలింపచేయండి. ప్రతి బిడ్డపై నీ కనికరముంచి నీ కృపలో వర్ధలా చేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.